ఇంట్లో ఏమి లేనప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు ఫాస్ట్గా అయ్యే కర్రీ egg కర్రీ అండి. పిల్లలకి మార్నింగ్ ఒక కర్రీ, ఈవినింగ్ ఒక కర్రీ, రాగానే చికాకులు వేస్తుంది, ఏం ఏం వండాలి ఏం వండాలి అని. ఎగ్ అయితే బాగా తింటారు కాబట్టి ఫాస్ట్గా అయిపోవాలనేసి, ఒంట్లో కూడా హెల్త్ కొంచెం బాగాలేకుండే ఇదే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఎగ్ కర్రీ చేశానండి. మా పాపకైతే ఎగ్ అంటే చాలా ఇష్టం. కాకపోతే పిల్లలకి ఎగ్ పెట్టొద్దు పెట్టొద్దు అని అందరూ అంటున్నారు. కనీసం వీక్లీ వన్ టైం అయినా పెట్టాలి కదా అనేసి ఈవినింగ్ రాగానే బాయిల్ ఎగ్ చేశాను. బాయిల్ ఎగ్ అంటే చాలా ఇష్టం ఇంకా మా పాపకి. ఇప్పుడు పిల్లలకి ఎగ్స్ పెట్టొద్దు, కోళ్ళకి ఇంజెక్షన్స్ వేస్తున్నారు అని అంటున్నారు, కానీ ఇక తప్పట్లేదు, ఒకసారైనా వీక్లీ వన్స్ వన్ పెట్టాలి కదా అనేసి పెడుతున్నా. మా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు పిల్లలకి ఎగ్స్ పెట్టచ్చా వద్దా మీరు ఒక కామెంట్ చేయండి.